కారణం పరిస్థితుల ప్రభావాలు, పరిణామాలు బట్టి దేవుని మహామహిమ కలిగిన దేవుని దగ్గర ఆయన పరలోక ద్వారాలు తెరిచి ఏ కృపనైతే మన ముందు పెట్టాడో, ఏ ఆశీర్వాదం అయితే మన చేతిలో ఆయన పెట్టాలదలుచుకున్నాడో, ఆ ఆశీర్వాదము పొందుకునే వాడికి పొందుకున్నంతగా
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు.
హల్లెలూయా.
పొందుకోవాలంటే అది మన చేతుల్లో ఉంది. ఇప్పుడు నేను అంటాను, పొందుకోవాలంటే నెంబర్ వన్ కండిషన్, దేవుడు దేవునితో మనం ఉండాలి. కండిషన్ ఏంటండి?
హల్లెలూయా.
దేవునితో మనం ఉండాలి.
కండిషన్ ఏంటి?
దేవునితో మనం ఉండాలి.
కండిషన్ ఏంటి?
దేవునితో మనం ఉండాలి.
మనం ఎవరమైనా కావచ్చు.
దేవుని దేవుని నమ్ముకుండే.
దేవుని బిడ్డ, ప్రియమైనటువంటి వారులారా, నా శ్రోతలారా, దేవుని పిల్లలారా, మనము దేవునితో ఉండాలి.
ఆమేన్.
అది కండిషన్.
హల్లెలూయా.
వర్ధిల్లాలంటే మొదటి కండిషన్. రెండో కండిషన్ ఏంటంటే దేవుని ధర్మశాస్త్రము కలిగి ఉండాలి.
హల్లెలూయా.
అంటే కలిగి ఉండడం వేరు, ఆనందించడం వేరు.
ఆమేన్.
ఆమేన్.
ఏమా కలిగి ఉండడం వేరు, ఆనందించడం వేరు.
ఆనందించాలి.
అర్థమైందా? ఒకటి దేవుని దేవునితో మనం ఉండాలి. రెండోది ధర్మశాస్త్రమునందు కలిగి ఉంటూ ఆనందించాలి.
ఆనందించాలి. ఆనందించాలి.
మూడోది దేవుని ఆశ్రయించాలి.
ఆమేన్.
మూడోది దేవుని ఆశ్రయించాలి, ఆశ్రయించాలి, ఆశ్రయించాలి.
దేవుని ఆశ్రయించాలి.
వర్ధిల్లాలి అంటే నాలుగోది నీతి కలిగి ఉండాలి. చెప్పాలి,
ఆమేన్.
నీతి కలిగి ఉండాలి.
నీతి కలిగి ఉండాలి. వర్ధిల్లాలి అంటే నీతి కలిగి ఉండాలి.
నీతి కలిగి ఉండాలి.
ఐదోది విధేయత చూపాలి. ఏం చేయాలండి?
విధేయత,
విధేయత
ఎందుకు విధేయత చూపాలి?
విశ్వాసం.
ఆశీర్వాదానికి కారకుడైనటువంటి మహామహిమ కలిగిన దేవుడు ఏ ఆశీర్వాదమైతే మన చేతుల్లో పెట్టడానికి ఆయన ఇష్టపడుతున్నాడు, ఇష్టపడే దేవుని దేవుడు చెప్తున్నాడు మనము దేవునితో ఉండాలని, దేవుని ధర్మశాస్త్రము పట్ల ఆనందించాలని, దేవుని ఆశ్రయించ ఆశ్రయించాలని, దేవుని నీతి కలిగి ఉండాలని.
హల్లెలూయా. ఆమేన్.
ఇక అంత మాత్రమే కాదు, ఐదోది విధేయత చూపాలని అని చెప్తున్నాడు.
హల్లెలూయా.
ఏం చెప్తున్నాడు?
విధేయత
విధేయత.
విధేయ విధేయత చూపాలని నా ప్రభువు వారు ఉన్నాడు. ఆశీర్వాదం ఊరికి వచ్చేది తండ్రి, అక్క, సోదరుడా, సోదరి, ఆశీర్వాదం ఊరికిన ఒట్టిగా ఎవరికి నాతో సైతం ఏమొద్దు. దేవుని ప్రతినిధిగా ఇందులో నాకు కూడా నాకు కూడా ప్రభు చెప్తున్న మాట, ఎవరమైనా గాని విధేయులమై ఉండాలి. అది ఐదో మాట. ఇంకా చెప్తున్నాడు, వర్ధిల్లాలి, వర్ధిల్లటానికి రీజన్స్ ఇంకా ప్రభు చెప్తున్నాడు, జ్ఞాపకం చేస్తున్నాడు. వినగలిగితే, నీకు ఆశ ఉంటే, వాటిని ఆస్వాదిస్తే, వాటిని పట్టుకుంటే, వాటిలో నీవు నిమగ్నమై ఉంటే, నీవో దేవునితో ఉండవలసిన, నీవో ధర్మశాస్త్రములో ఆనందించవలసిన, నీవో దేవుని ఆశ్రయించవలసిన, నీవు నీతి కలిగి ఉండవలసిన, నీవు విధేయత కలిగి ఉండవలసిన, నీవు విధేయత చూపవలసిన నీవు. ఆయన అంటాడు, ఇంకా ఇంతటితోనే కాదు, ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టాడు కాదు, ఇంతటితో బ్రేక్ అయిపోవడం కాదు, ఎక్కడి నుంచి ఒక నూతనమైన బ్రేక్ త్రూ నీ జీవితంలో జరగాలి అంటే పరలోకపు తండ్రి అంటాడు. ఆరో మాట ఆయన ఏమంటాడో తెలుసా? దేవుని యొక్క విచారణ చేయాలి, దేవుని యొక్క విచారణ చేయాలి, దేవుని యొక్క విచారణ చేయాలి అంటాడు నా ప్రభులు వారు. ఇప్పుడు నా దేవుని బిడ్డ సంగమాన్ని వినగలిగితే వి- విచారము చేయవలసిన ఆరో మాటతో పాటు ఇంకా నువ్వు చేయగలిగింది ఏదైనా ఉందంటే, నా ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, మరొకటి దేవుని ఆశీర్వాదము పొందడానికి మరొక రీజన్ ఏంటంటే అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టాలి. అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టాలి. ప్రియమైనటువంటి వారులారా, నా శ్రోతలారా, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రతినిధిగా, దేవుని అభిషక్తుడుగా, ఒక దైవజనుడుగా, ఒక తోటి సోదరుడుగా, మీలో మీ కుటుంబంలో ఒక దేవుని బిడ్డగా, మీ తోటి బిడ్డగా మిమ్మల్ని ప్రేమిస్తూ, ప్రాధేయపడుతూ, మ్రొక్కుతూ, మిమ్మల్ని అభినందిస్తూ, మిమ్మల్ని దేవుల్లో ఘనపరుస్తూ, ఒక దేవుని ప్రతినిధిగా చెప్పుతున్న ఏకైక మాట, ముక్త కంఠముతో చెప్తున్నటువంటి మాటను పరలోకపు తండ్రి నా దాసుడి ద్వారా చెప్పుతున్న ప్రతి మాటని వినగలిగి పాటించగలిగితే, ఆ ఆరో మాటతో పాటు హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆ ఏడో మాట, ఏడో మాట నువ్వు పాటించినప్పుడు ఈ ఏడు పాయింట్లు కూడా క్రైస్తవుడు ప్రయాణిస్తే వాటిని చేరగలుగుతాడు, గమ్యము చేరగలుగుతాడు, ముందున్నటువంటి బహుమానాన్ని పొందుకోగలుగుతాడు. మహామహిమ కలిగిన దేవుడు మన చేతుల్లో ఏది పెట్టదలచడానికి ఆయన ఇష్టపడుతున్నాడో ఆయన సంపూర్ణంగా దేవుడు సంతోషముతో మన చేతుల్లో పెట్టడానికి ఇష్టపడుతున్నాడు.
ఆమేన్, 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 ఆమేన్.
ఇష్టపడుతున్నాడు, ఇష్టపడుతున్నాడు, ఇష్టపడుతున్నాడు. మీరు జాగ్రత్తగా వినగలరా? ఇప్పుడు జాగ్రత్తగా వినండి. వర్ధిల్లటానికి రీజన్స్ ఏడు పాయింట్లు. ఏడు పాయింట్లు. నెంబర్ వన్ పాయింట్, మనము దేవుడితో ఉండాలి.
దేవునితో మనం ఉండాలి.
దేవుని ధర్మశాస్త్రం కలిగి
దేవుని
దేవుని ధర్మశాస్త్రమునందు నిత్యము ఆనందించాలి.
కలిగి ఆనందించాలి. దేవుని ఆశ్రయించాలి.
దేవుని ఆశ్రయించాలి.
నీతి కలిగి ఉండాలి.
నీతి కలిగి ఉండాలి.
విధేయత చూపించాలి.
విధేయత చూపాలి.
దేవుని యొద్ద విచారణ చేయాలి.
దేవుని యొద్ద విచారణ చేయాలి.
అతిక్రమలు ఒప్పుకొని విడిచిపెట్టాలి.
ఎన్నో పాయింట్ ఇది? ఎన్నో పాయింట్? పురుషులారా, పురుషులారా వినాలి. ఇది ఎన్నో పాయింట్?
ఏడో పాయింట్
ఏడో పాయింట్. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఏడో పాయింట్ ఏంటిది?
అతిక్రమణం.
అతిక్రమమును విడిచిపెట్టాలి. ఇప్పుడు జాగ్రత్తగా మీరు ఆ ఏడు పాయింట్లు ఒక్కసారి మీరు స్టడీ చేయగలిగితే, ప్రార్థన పూర్వకంగా ప్రభు దగ్గర కనిపెట్టగలిగితే, ఒక్కొక్క పాయింట్ పరలోకపు తండ్రి ఆమోదిస్తూ పరలోక ద్వారాలు తెరిచిన దేవుడు ఇదిగో నిన్ను ప్రేమిస్తూ చెప్తున్నాడు. నువ్వు గాక ఒక్కొక్క పాయింట్ ద్వారా ఒక్కొక్క పాఠము పరలోకము నుండి చెప్పబడుతున్న సర్వోన్నతుడైన దేవుని దాసుని ద్వారా ఆయన స్వరము విననప్పుడు, నువ్వు చేయగలిగినప్పుడు, నువ్వు పాటించగలిగినప్పుడు, ఇదిగో అప్పుడు అంటాడు పరలోకమందున తండ్రి వచ్చి అంటాడు, నువ్వు వర్ధిల్లాలనుకున్నావు కదా, నువ్వు దీవించబడాలనుకున్నావు కదా, నువ్వు ఆశీర్వదింపబడాలనుకున్నావు కదా, అయితే ఇది కండిషన్ అంటే ఏమంటున్నాడండి?
ఈ కండిషన్.
ఇది కండిషన్. ఈ కండిషన్ లో ఉండగా ప్రయాణించాలి.
ఆమేన్.
నీవే కాదు, వాక్యము చెప్తున్న దేవుని ప్రతినిధిగా వారెవరైనా నేను నాతో సహితం ఈ కండిషన్ గుండగా ప్రయాణించారు. అంత ఈజీగా అయితే అవ్వదు. మనం మనం అనుకున్నంత ఈజీ కాదు, మనం చెప్పుకున్నంత ఈజీ కాదు, నేను చెప్పినంత ఈజీ అయితే కాదు.
కాదు.
సాహసాలు చేయాలి, ప్రయత్నాలు చేయాలి, కనిపెట్టాలి, పోరాటంలో వైరాగ్యము కలిగి ఉండాలి. వైరాగ్యములో నీవు కలిగి ఉంటే, హల్లెలూయా, హల్లెలూయా, ఆ వైరాగ్యములో నువ్వు పోరాడగలిగినప్పుడు ఇప్పుడు పరలోకం తెరవబడి నా పరలోకమందున ఆ మహిమ మహామహిమ కలిగిన దేవుడు ఇప్పుడు ఏమంటాడు తెలుసా? నా ప్రియులారా, నా ప్రియుడా అని ఆయన కబంధాస్తాలు చాపి ఆయన ఏదైతే మాట ఇచ్చాడో, ఏ ప్రవచనం అయితే నెరవేర్చడానికి ఆయన ఇష్టపడ్డాడో అక్షరాలు నిజముగా ఆ బ్రేక్ త్రూ నీతో నాగిపోకూడదు.
ఆమేన్.
నీ బిడల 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 ద్వారా ఆ బ్రేక్ త్రూ జరుగునుగాక, ఆ బ్రేక్ త్రూ జరుగునుగాక.
ఆమేన్.
ఆ బ్రేక్ త్రూ జరగాలి అంటే ఇప్పుడు జాగ్రత్తగా వినగలుగుతానంటే ఇప్పుడు ఆ ఏడు పాయింట్ల మీద నెమ్మదిగా నేను మిమ్మల్ని వాక్యం అనే లోతులోకి నేను మిమ్మల్ని తీసుకెళ్ళాలని ఆశపడుతున్నాను.
ఆమేన్.
ఎంతమందికి ఆశ ఉంది? ఎంతమందికి ఆశ ఉంది? రండి, నాతో ప్రయాణం చేయండి. ఆత్మీయంగా లోతుగా వాక్యం అనే లోతులోకి ప్రయాణం చేయండి. జాగ్రత్తగా వినండి. నెంబర్ వన్, ఆది కాండములో ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఒకటి మూడు వచనాలు చదవండి గట్టిగా.
యోసేపును ఐగుప్తునకు తీసుకువచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ్య సంరక్షణ సేనాధిపతి అయిన పోతీఫరునొక ఐగుప్తుడును అక్కడికి అతని తీసుకుని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్దకు అతని కొనెను.
ఎస్,
యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు
ఆమేన్, ఆమేన్. ఆ మాట కావాలి.
హల్లెలూయా. హల్లెలూయా.
అతడు వర్ధిల్లుచు.
చాలు చాలు చాలు. నన్ను యోసేపుకు
దేవుడు తోడై, దేవుడు తోడై.
యెహోవా తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లెను.
ఆమేన్. ఆమేన్.
వినాలి. మొదటి పాయింట్ లో నేనుండి మాట్లాడుతున్నా.
యేసు
యెహోవా
తోడై
దేవుడు తోడై.
తోడై ఉండి వర్ధిల్ల చేస్తును.
అతను వర్ధిల్లడు.
ఎవరిని?
యేసు.
అంతవరకు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. యోసేపు చరిత్ర నాకంటే ఎక్కువగా మీకు కొందరికి తెలుసు. ఎందుకంటే యోసేపుని గురించి పలుమార్లు మనం నేర్చుకున్నాం. యోసేపు ఫలించే కొమ్మ, ఫలించుడి కొమ్మ. యోసేపు ఏ విధంగా ఫలించాడో, ఏ విధంగా క్రమక్రమముగా వర్ధిల్లెను అనే మాట కనబడుతూ ఉంటారు.
ఆమేన్.
హల్లెలూయా.
ఇలాగ ఎన్నో పాఠాలు, ఎన్నో సూచనలు, ఎన్నో నైతికమైన విలువలు యోసేపు గుండా ఎన్నో నేర్చుకున్నాం. అయితే అవన్నీ చెప్పే సమయం కాదు కాబట్టి సమయ భావాన్ని బట్టి ముందుకు తీసుకువెళ్ళాలని ఆశపడుతున్నాను. ముందున్న ప్రభు ఉంది కాబట్టి ఇప్పుడు నేనంటాను, యోసేపుకి ఎవరు తోడున్నారట?
దేవుడు తోడై,
యెహోవా.
అది
దేవుడు తోడై
ఇప్పుడు తోడేయటమే కాదు, నెమ్మదిగా ఆయన ఏం చేశారటండి?
వర్ధిల్లు చేశాడు.
వర్ధిల్లాడంట. యోసేపు ఆయన ఓనిగా వర్ధిల్లినట్లుగా ఎక్కడ బైబిల్ చెప్పట్లే. వర్ధిల్లటానికి రీజన్ ఒకటే, యోసేపు దేవునితో ఉన్నాడు అంతే,
ఆమేన్.
ఆమేన్.
ఉన్నాడు అంతే.
దేవుడు విడిచిపెట్టలేదు.
దాన్ని ఎలాగైనా మలుచుకోండి, ఎలాగైనా మాట్లాడుకోండి, ఎలాగైనా ఆలోచన చేసుకోండి.
శ్రమలు వచ్చినా సరే, శ్రమలు వచ్చినా.
దేవునితో ఉంటూ నేర్చుకున్నాడు.